Srisailam మల్లన్నను దర్శించుకునే భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఈ నేపథ్యంలో సామాన్య భక్తులకు పెద్దపీట వేసేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. దేవస్థానం వైదిక కమిటీ, సంబంధిత అధికారుల సమావేశంలో చర్చించిన మేరకు ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ సెలవు దినాలు, శని, ఆది, సోమవారాలలో, రద్దీ రోజులలో శ్రీస్వామివారి స్పర్శదర్శనం, ఆర్జిత అభిషేకాలు దేవస్థానం వైదిక కమిటీ నిర్ధారించిన రోజులలో పూర్తిగా నిలుపుదల చేసే భక్తులందరికీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నట్లు ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ తెలిపారు. ఇప్పటి నుండి ప్రతి శని, ఆది, సోమవారాలు, ప్రభుత్వ సెలవులలో వైదిక కమిటీ సూచించిన విశేష రోజులలో స్వామివారి స్పర్శదర్శనం, గర్భాలయ ఆర్జిత అభిషేకాలు, సామూహిక అభిషేకాలు, అమ్మవారి ఆలయ ముఖమండపంలో కుంకుమ పూజలు పూర్తిగా నిలుపుదల చేస్తున్నట్లు తెలిపారు. అలానే ఉదయాస్తమాన, ప్రాతఃకాల, ప్రదోషకాల సేవలు కూడా నిలుపుదల చేయనున్నారు. అయితే ఈ రద్దీ రోజులలో శ్రీవృద్ధమల్లికార్జున స్వామికి జరుపబడుతున్న ఆర్జిత అభిషేకము, ఆలయంలో జరిగే అన్ని రకాల ఇతర ఆర్జిత సేవలు యథావిధిగా కొనసాగుతాయని స్పష్టం చేశారు. కాగా శ్రీశైల క్షేత్రాన్ని దర్శించే భక్తుల సంఖ్య రోజురోజుకు విపరీతంగా పెరుగుతోందని అన్నారు. ప్రతి శని, ఆది, సోమవారాలలో 40,000 మందిదాకా భక్తులు ఆలయానికి రావడం, సాధారణ రోజుల్లో 15,000 మంది భక్తులు వస్తుండడంతో ఆయా సేవల ద్వారా సామాన్య భక్తుల దర్శనానికి 5 నుండి 6 గంటల సమయం పడుతుంది. దీనితో సామాన్య భక్తులకు సౌకర్యవంతమైన దర్శనం అందించేందుకు దేవస్థానం వైదిక కమిటీ నిర్ధారించిన రోజులలో ఆర్జిత అభిషేకాలు, స్పర్శ దర్శనాలు నిలుపుదల చేసి మల్లన్న భక్తులందరికీ శ్రీస్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతి ఇస్తున్నట్లు ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆజాద్ తెలిపారు.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.